మన కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో కర్రెగుట్టల్లో ఉన్న మావోయిస్టుల మొత్తాన్ని పూర్తి స్థాయిలో ఎన్కౌంటర్ చేయాలి, ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్టద్దు అని చెప్పి కేంద్రం ఇచ్చిన స్టేట్మెంట్తో నాలుగైదు రోజుల నుంచి పూర్తి స్థాయిలో ఆ కర్రెగుట్టల ప్రాంతం మొత్తాన్ని రౌండ్ అప్ చేసేసారు. సో ప్రజెంట్ అయితే ఒక నలభై మంది మావోయిస్టులు చనిపోవడం జరిగింది. ఇటుపక్క చూసుకుంటే మరి కొంతమంది పోలీస్ అధికారులకి గాయాలవడం, ఇంకొంతమంది ఈ ఎండ ఎక్కువ వల్ల వడదెబ్బ తగిలి పడిపోవడం. ఏది ఏమైనా సరే ఒక్క మెట్టు కూడా వెనక్కి తగ్గకుండా ఈ కర్రెగుట్టని పూర్తి స్థాయిలో బాంబులు పెట్టి ధ్వంసం చేయడానికి మన కేంద్ర బలగాలు సిద్ధమైపోయారు. సో ఆ పక్కనున్న గిరిజనుల మట్టికి ఒక్కరిని కూడా బయటకు రావద్దు అని చెప్పి వాళ్ళకు కూడా ముందే వాళ్ళని అప్రమత్తం చేయడం జరిగింది. మన కేంద్ర బలగాలు పూర్తి స్థాయిలో most wanted Hidma target. Hidma అనే వ్యక్తి ఈ మావోయిస్టులందరికీ కీలకంగా వ్యవహరించే వ్యక్తి. కానీ హిడ్మా అనే వ్యక్తి దొరకట్లా. అలా దొరికాడన్న టయానికి ఏదో విధంగా మిస్ అయిపోతున్నాడు. ఇప్పుడు కూడా నలభై మంది చనిపోయారు కదా, ఇంకా ఉన్నారు మావోయిస్టులు ఆ కర్రెగుట్టలలో, ఈ కొండ ప్రాంతంలో ఉన్నారు. కానీ అసలు వాటిలో హిడ్మా ఉన్నాడా లేదా అనే సమాచారం ఇంకా పోలీసుల దగ్గర కూడా లేదు. నాకు తెలిసి హిడ్మా అనే వ్యక్తి ఆల్మోస్ట్ ఈ కర్రెగుట్ట ప్రాంతాల్ని రౌండ్ అప్ చేసినప్పుడే పరారై ఉంటాడు నాకు తెలిసి. ఎందుకంటే ఈ కర్రెగుట్ట అనే ప్రాంతంలో అక్కడ ఎండలు ఎక్కువ. ఇప్పుడేంది, ప్రతి ఒక్క చెట్లు ఆకులు మొత్తం రాలిపోతాయి. ఆడ వాటర్కి ఇబ్బంది, ఫుడ్కి ఇబ్బంది. వీళ్ళకి మెయిన్ సప్లై ఆగిపోయింది కదా, సప్లై చేయడానికి కూడా అవకాశం లేదు ఇప్పుడు ప్రజెంట్. సో మెయిన్ వాంటెడ్ హిడ్మా కాబట్టి ఈ మావోయిస్టులు అందరూ కలిసి హిడ్మాని పక్కకు పంపించేస్తుంటారు. బహుశా వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్ళి ఉంటాడు, ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ రాష్ట్రం వెళ్ళిపోయి ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ టా మెయిన్ టార్గెట్ కేంద్ర బలగాలు ఏంది, హిడ్మా. హిడ్మాని కానీ లేపేస్తే ఈ మావోయిస్టులు అందరూ ఆల్మోస్ట్ అందరూ వచ్చి లొంగిపోతారు. ఇంకెవడన్నా లోపల కానీ ఉంటే వాళ్ళు మనం పూర్తిస్థాయిలో ఎన్కౌంటర్ చేసేయచ్చు అని మన కేంద్ర బలగాలు ఆలోచన. కానీ వాళ్ళ టార్గెట్ ఏంది, హిడ్మాని సేవ్ చేస్తే ఆటోమేటిక్గా మా మావోయిస్టు మేము యథావిధిగా మేము ఎప్పటిలాగా ఉంటాం, కొంతమంది చనిపోతారు, కొంతమంది ఇదే పార్టీలు ఉండిపోతారు అని చెప్పి మన వాళ్ళ టార్గెట్. ఏదేమన్నా సరే మావోయిస్టులు వాళ్ళు తగ్గి రెండుసార్లు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈ కాల్చుకోవడం చంపుకోవడం వద్దు, మీరు మేము కూర్చొని చర్చలు జరుపుకుందాం, ఈ చంపుకోవడం వల్ల వచ్చే నష్టం అయితే లాభం అయితే లేదు, నష్టం తప్ప, అందుకని మీరు మేము కూర్చొని చర్చలు చేసుకుందాం అని చెప్పి రెండుసార్లు వాళ్ళు బహిరంగ లెటర్ విడుదల చేయడం జరిగింది. సో మన కేంద్ర బలగాల మట్టికి ఆ లెటర్ని తిప్పికొట్టారు.
మీరు ఎన్ని లెటర్లను రాసుకోండి, ఈ కర్రెగుట్టల ప్రాంతాన్ని మొత్తం ధ్వంసం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అని చెప్పి మన వాళ్ళు ఎండని వానని సైతం లెక్క చేయకుండా కర్రెగుట్ట ప్రాంతం మొత్తం కొన్ని వేల మంది పోలీసు అధికారులు చుట్టుముట్టుకోవడం జరిగింది. ఈ వేల మందిలో బహుశా నాకు తెలిసి పోలీసు అధికారులు గాయాలవ్వచ్చు, కొంతమంది చనిపోవచ్చు కూడా. మావోయిస్టుల మటుకి కొంతమంది చనిపోవచ్చు, కొంతమంది గాయాలవచ్చు, మరి కొంతమంది కర్రెగుట్ట ప్రాంతాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే నైట్ పూట అక్కడైతే చీకటి వాతావరణం, ఏం జరిగింది ఎవడో తెలియదు. పొగులు పూట అంటావా, ప్రాణాలు పోతున్నప్పుడు మనోళ్ళు తెగిస్తారు, ఇద్దరు ఒకరొకరు తెగిస్తారు. తెగించినప్పుడు ఏంది, ఒకరినొకడు ఎన్కౌంటర్ చేసుకుంటాడు. అప్పుడు పోలీసు అధికారులు చనిపోవచ్చు, ఈ పక్క మావోయిస్టులు చనిపోవచ్చు. సో ఏదేమన్నా కేంద్ర పథకాలు ఒక్కసారి ఆలోచించి పూర్తి స్థాయిలో ఉన్న మావోయిస్టులు మొత్తాన్ని బయటికి రప్పించి వాళ్ళతో చర్చలు జరిపి వాళ్ళ సమస్యలు ఏంటో అడిగి తెలుసుకుంటే బాగుంటుంది. దీన్ని రోజు రోజుకి స్టోరీ ముదిరిపోతుంది. వాళ్ళు కొంతమంది చనిపోవడం, మన వాళ్ళు కొంతమంది చనిపోవడం, మన వాళ్ళు కొంతమంది గాయాలు అవడం, కొంతమంది ఎండకి వానకి వాడి దెబ్బ దగ్గర పడిపోవడం. వాళ్ళు పూర్తిగా బయటికి రప్పించి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకొని ఈ సమస్యకి పరిష్కారం చూ చూస్తే మటుకి బాగుంటుందని నా ఆలోచన. సో మోస్ట్ వాంటెడ్ వా హిడ్మా కూడా స్పందించి ఆయన బయటకు వచ్చి ఈ సమస్యని ఇంతటితోటి పరిష్కరిస్తే బాగుంటుందని నా ఆలోచన. Thank you.